ఎంచుకొనుట, కోరుకొనుట ఈరోజు మెసేజ్. నన్నేం చేయమంటావు ప్రభువా? నన్ను నేను ఎలా మార్చుకోమంటావు ప్రభువా? నన్ను ఎలా బ్రతకమంటావు ప్రభువా అని నువ్వు అడగగలిగితే నువ్వు ఎంచుకోవలసినవి, నువ్వు కోరుకోవలసినవి నీ దేవుడు నీకు బయలుపరచబోతూ ఉన్నాడు. దమస్కు మార్గంలో సౌలు సంఘాన్ని హింసించటానికి, ఆయా విధములుగా బాధపరచడానికి అధికార పత్రములు పట్టుకొని ప్రయాణమై బయలుదేరి వెళ్తూ ఉన్నప్పుడు ప్రభు అయిన దేవుడు అతన్ని దర్శించి, సౌలా సౌలా, నువ్వు నన్ను ఎందుకు హింసిస్తున్నావు అన్నప్పుడు అతని మనోనేత్రములు తెరవబడ్డాయి. మనోనేత్రములు తెరవబడిన తర్వాత పౌలు అడిగిన, ఆ సౌలుగా ఉన్న ఆ పౌలు అడిగిన మాట, What shall I do dear Lord? ప్రభువా, నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు? నువ్వు నన్ను దర్శించావుగా మార్గమధ్యంలో, నన్ను వెళ్ళనివ్వట్లేదు కదా. నేను ఒక ఆలోచనలతో, ఒక తీర్మానంతో, ఒక తలంపుతో నేను బయలుదేరాను. ఒక పిచ్చి ఉత్సాహంతో బయలుదేరాను. మత సిద్ధాంతాలకు మాత్రమే నేను ప్రాధాన్యత ఇచ్చి బయలుదేరాను. కానీ ఇప్పుడు నాకు మేల్కొలుపునిచ్చావు, నా మనోనేత్రాలు తెరిచావు. నేను చేయాలి అనుకున్నటువంటి ఆ కీడుని చేయొద్దు అని నువ్వు నాతో మాట్లాడావు. మరి ఇక నుండి నన్ను ఏం చేయమంటావు, నన్ను ఏం చేయమంటావు అని అడిగాడు. ఈ రోజున దేవుని సంగమా, ఆ చిన్న అవకాశం నీ హృదయంలో యేసయ్యకి ఇవ్వగలిగితే, నన్నేం చేయమంటావు ప్రభువా అని మీరు అడగగలిగితే, మీరేం చేయాలో దేవుడు మీతో తప్పకుండా మాట్లాడతాడు. దైవజనమా, నన్ను ఏం చేయమంటావు అని అడిగినప్పుడు నువ్వేం చేయాలో నేను నీకు తెలియజేస్తాను, పలానా స్థలమునికి వెళ్ళి పలానా వ్యక్తిని కలవమన్నాడంట దేవుడు. ఆ విధముగానే సౌలు చేయటం వలన అతను జీవితంలో దేవుని యొక్క మహిమగల కార్యాలు ప్రారంభమయ్యాయి. ఒక ఉజ్జీవానికి ఒక అద్భుతమైన శకము అపోస్తులైన పౌలు ద్వారా దేవుడు ప్రారంభించాడు. ఎన్నెన్నో రీతులుగా, ఒకటా రెండా, ఎన్ని విధాలుగాను సంఘాలకు ప్రత్యక్షతలు అతని ద్వారా ఇవ్వబడ్డాయి. అన్యజనులకు సువార్త అతని ద్వారా అందించబడింది. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అతని ద్వారా జరుగుతూ ఉండగా అన్యజనులు రక్షణలోకి రావటం ప్రారంభించారు. వెళ్ళిన ప్రతి చోట దేవుని కొరకు రోషముగా బ్రతకగలిగాడు. ఎన్ని విధాలుగా శ్రమలు అనుభవించినా, హింసలు అనుభవించినా, అవమానాలు అనుభవించినా, కొట్టబడిన, కరువు కాటకాల్లో పట్టబడిన, శత్రువులు ప్రాణం తీయడానికి వచ్చినప్పుడు ఒక అడుగు దూరంలోనే శత్రువు నా ఎదురుగా నిలబడ్డాడా అన్నంత స్థితిని నేను ఎదుర్కొన్నానంటాడు ఆయన. అలాంటి అన్ని స్థితుల్ని కూడా తనలో ఉన్న దైవశక్తి ద్వారా జయించగలిగాడు దైవజనమా. ఈ రోజున దేవుని ప్రియ సంగమా, నన్నేం చేయమంటావు ప్రభువా? నన్ను నేను ఎలా మార్చుకోమంటావు ప్రభువా? నన్ను ఎలా బ్రతకమంటావు ప్రభువా అని నువ్వు అడగగలిగితే నువ్వు ఎంచుకోవలసినవి, నువ్వు కోరుకోవలసినవి నీ దేవుడు నీకు బయలుపరచబోతూ ఉన్నాడు.
ద్వితీయోపదేశకాండ 30వ అధ్యాయము 19-20 వచనాల్లో మనం గమనించినట్లయితే అక్కడ ఇజ్రాయేలీలు ప్రజలతో ప్రభువైన దేవుడు అంటూ ఉన్నాడు, నీ పిల్లలు దీవించబడాలన్నా, నీ ఇంటి వారు దీవించబడాలన్నా, నీ గుడారము ఆశీర్వదింపబడాలన్నా, క్షేమము కలిగి ఉండాలన్నా, నీ ఇంటి వస్తువులు నీవు లెక్క చూడగా ఏమీ పోకుండా ఉండాలి అన్నా, నీ సంతానము విస్తారం అవ్వాలన్నా, నీ కుటుంబీకులు భూమి మీద పచ్చిక వలె విస్తరించాలి అన్నా, మీలో ప్రతి ఒక్కరూ వృద్ధి పొంది ఆశీర్వదింపబడాలి అన్నా, నీ సంతతి పైన నా ఆత్మను కృమ్మరించి నేను మీతో నడవాలి అన్నా, నేను చెప్పినట్లుగా మీరు నా మార్గములను ఎంచుకొని కోరుకోగలిగితే, మీరు జీవాన్ని కోరుకోగలిగితే నా ఆత్మను మీ మధ్యలో ఉంచుతాను, మీ పిల్లల మధ్యలో ఉంచుతాను, 1000 తరాల వరకు మిమ్మల్ని